ఏషియన్ సత్యం మాల్. ఇదివరకు ఇది సత్యం థియేటర్ అని ఉండేది. కరోనా ముందు ఇది పడగొట్టేశారనమాట. మల్టీప్లెక్స్ కడదాం అనుకునే లోపు కరోనా వచ్చేసింది. పాపం 2 years అంతా లాస్. 2 years తర్వాత స్టార్ట్ చేశారనమాట కట్టడం. ఇదివరకు ఈ స్కూల్ వెనకాలే, ఈ థియేటర్ వెనకాలే ధరంకరం రోడ్డు అని ఉంది. ఇక్కడ స్కూల్లో వర్క్ చేస్తాను అని చెప్పా కదా, ఆ స్కూలు ఈ రోడ్డు వెనకాలే ఉండేది, ధరంకరం రోడ్లో. అంటే ఏదైనా సినిమా రిలీజ్ అవ్వగానే మనకి నచ్చిన సినిమా అనుకోండి, శుభ్రంగా వచ్చేసి నేను స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇక్కడ టికెట్స్ తీసుకుని ఉండేదాన్ని. ఇంట్లో వాళ్ళని వచ్చేయమని చెప్పేదాన్ని, వాళ్ళు వచ్చేసేవాళ్ళు. శుభ్రంగా ఇక్కడ సినిమా చూసేసుకుని సాయంత్రానికల్లా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. రాత్రికి ఏదో ఆటోనో ఏదో తీసుకుని, బస్సులు కూడా ఉంటాయి కదా, అది తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు వచ్చిన సినిమా దేవరా, దేవరా రిలీజ్ అయిపోయింది. రిలీజ్ రోజే చూసేయాలి కదా నందమూరి వాళ్ళ సినిమాలు అంటే. ఇంక వచ్చేసాం. మరి మార్నింగే వచ్చేస్తే గోల గోల ఉంటుంది, విజిల్స్ అవి ఇవి చప్పట్లు ఉంటాయి కదా, తనగా అర్థం కాదు, డైలాగ్స్ వినపడవు అని చెప్పి ఈ షోకి తీసుకున్నాం అనమాట. 3 o'clockకి మూవీ. ఇదివరకు సినిమా థియేటర్కి వెళ్ళాలంటే ఓన్లీ థియేటరే ఉండేది. కానీ ఇప్పుడు థియేటర్ కట్టారంటే మల్టీప్లెక్స్, అన్ని షాపింగ్ మాల్స్ తప్ప థియేటర్ ఎక్కడో పైన ఉంటుంది అనమాట. లాస్ట్ ఫ్లోర్లో థియేటర్ పెడతారు. అన్ని మల్టీప్లెక్స్లో షాపింగ్ మాల్సే ఉంటున్నాయి మొత్తం. షాపింగ్ మాల్స్ అన్నీ దాటుకుని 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 అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ కొనుక్కుంటూ కొనుక్కుంటూ ఓన్లీ మూవీకి 1000 రూపాయలు అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కొనడానికి దానికి దీనికి అన్నిటికీ అవుతాయి అన్నమాట. గోల్డ్ ఫస్ట్ ఫ్లోర్, ఇంకెన్ని ఫ్లోర్లు దాటితే అవుతుందో. ఫోర్త్ ఫ్లోర్ అండి ఇది మాత్రం.
సెకండ్ ఫ్లోర్ గోల్డ్ ఆర్నమెంట్స్ అన్ని షాపింగ్ మాల్స్, షాపింగ్ మాల్స్ ఇవన్నీ దాటుకుంటూ వెళ్తేనే, అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుసు, ఈ సత్యం థియేటర్ పడగొట్టి మల్టీప్లెక్స్ కట్టారు, ఇవన్నీ తెలుసు. వేరే వాళ్ళ ఉన్న వాళ్ళ కోసం, వేరే ఊర్లలో ఉన్న వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం చెప్పేది. షాపింగ్ మాల్స్. స్క్రీన్ 4 ఇది. పాత సినిమా ఏదో వేస్తుంది. స్క్రీన్ 3, స్క్రీన్ 3లో స్క్రీన్ 5లో ఇచ్చాడు దేవర. కానీ అన్ని చోట్ల ఈ సినిమాని వేస్తుంది. ఏ లోపల సినిమా వినిపిస్తుంది. స్క్రీన్ 3లో. మాది ఇంకా టైం అవ్వలేదు. తీసుకున్నారు ఈ సినిమాని.
దేవరా సినిమా చూసి వచ్చేసాము. రివ్యూ కావాలా? రివ్యూ కొత్తగా నేను చెప్పేదే ఉందండి. ఎన్టీఆర్ను మించి నటుడు లేడు అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళు ఎందరో చెప్పిన విషయమే. ఆయన నటనకి మనం వంక పెట్టేది లేదు. ఆయన చూసి నేర్చుకోవడమే తప్ప ఆయనలో లోపాలు వెతుకుదామన్నా కూడా ఎక్కడా దొరకవు. డ్యాన్స్లే కావచ్చు, ఫైట్సే కావచ్చు, డైలాగ్ డెలివరీనే కావచ్చు, ఎక్స్ప్రెషన్సే కావచ్చు, ఏదైనా కూడా ఆయన అవలీలుగా పలికించేయగల వ్యక్తి ఎన్టీఆర్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఒక ఫ్యాన్ అని కాదు, ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతారు. పెద్ద పెద్ద హీరోలు కానీ, పెద్ద పెద్ద ఆర్టిస్టులు కానీ, డైరెక్టర్స్ కానీ ఎవరైనా చెప్పిన విషయమే ఇది. కాబట్టి ఏది దాంట్లో వంక పెట్టడానికి అనేది లేదు. కాకపోతే మేము చేసాం. మేము ఒకరోజు దేవర షూటింగ్ అని వెళ్ళాము, బట్ క్యారెక్టర్ లేదు అందులో అనగానే కొంచెం డిసప్పాయింట్ అయ్యి తిరిగి వచ్చేయడం జరిగిందనమాట. లొకేషన్స్ అవన్నీ చూసాము, అందులో యాక్ట్ చేసాం మేము. ఒక చిన్న రీల్ లాగా ఒక ఆర్టిస్ట్ తీశారనమాట. అది ఎన్ని రోజులు నేను బయట పెట్టకూడదు అనే ఉద్దేశంతో పెట్టలేదు, ఎందుకంటే మనం వాళ్ళ ఏదైతే చెప్తారో మనం దాన్ని గౌరవించాలన్నమాట. వాళ్ళ షూట్లో ఏవైనా సరే ఫొటోస్ దిగద్దు, లేకపోతే ఇలా రీల్స్ తీయద్దు అని చెప్తూ ఉంటారు కదా. ఆ చెప్పినప్పుడు మనం తీసేసి చేసి ఫొటోస్ దిగి అవన్నీ బయట పెట్టేసి ఇన్స్టాలో వాటిలో పెట్టినప్పుడు ఒక్కోసారి చాలా డేంజర్ అవుతుంది అనమాట అది. ఎందుకంటే మనల్ని పిలిచి వాళ్ళు వార్నింగ్లు ఇచ్చే పద్ధతి కూడా ఉంటుంది ఒకసారి. ఇదివరకు నేను అలాంటివి ఒకటి రెండు సార్లు నేను చూశాను అనమాట. కాబట్టి అప్పుడు దిగిన ఫోటోలు కానీ, అప్పుడు చేసిన వీడియో కానీ ఏది కూడా నేను ఇప్పటివరకు బయట పెట్టలేదు. ఈరోజు నేను దీని తర్వాత కానీ దీని ముందు కానీ నేను ఆ వీడియో మీకు సెండ్ చేస్తాను. అందులో దిగిన ఫోటోలు ఇప్పుడు రివీల్ చేయొచ్చు కనుక ఇప్పుడు రివీల్ చేస్తాను అనమాట. కాకపోతే సీన్ నాది లేకుండా అయిపోయింది, అందులో చేయలేదులేండి. నిజంగానే కెమెరా ముందుకు వెళ్ళాం కానీ నా మీద అసలు కెమెరా పెట్టలేదు. అదొక డిసప్పాయింట్. అంటే చాలా అభిమానంతో మేము వెళ్ళాం కదా మనం కూడా అనేసి మొదటి రోజే చూడటం జరిగిందనమాట. కాకపోయినా కూడా మొదటి రోజే వీళ్ళ సినిమాలు చూడడం అనేది ఫస్ట్ నుంచి కూడా అలవాటే. వెళ్ళాము శుభ్రంగా హాయిగా. ఒక ఫస్ట్ రోజే మాకు టికెట్ దొరకడం అనేది ఒక గొప్ప, ఎందుకంటే మా పిల్లలు అందరూ కూడా ఫస్ట్ రోజే చూడాలనుకునే భావన కలిగిన వాళ్ళే అనమాట. కాబట్టి ఫస్ట్ రోజే మాకు దొరికాయి, చూసాము. నటనకు కానీ దేనికి కూడా జాహ్నవి. ఇంకో ముఖ్య విషయం నేను చెప్పదలుచుకున్నాను ఇందులో. మా జనరేషన్ ఎంత అదృష్టం చేసుకున్నామంటే ఆ పెద్ద ఎన్టీఆర్ గారు శ్రీదేవి చేసినవి చూడగలిగాము. అంటే ఇప్పుడు మేము చూడలేమా, మాకు యూట్యూబ్లో దొరుకుతాయి లేకపోతే ఛానల్స్లో దొరుకుతాయి అనుకోవచ్చు, కానీ వాళ్ళని డైరెక్ట్గా చూడగలిగాం మేము. ఎన్టీఆర్ గారిని, శ్రీదేవి గారిని, నాగేశ్వరరావు గారిని, కృష్ణ గారిని, శోభన్ బాబు గారిని, అప్పుడు ఉన్న జనరేషన్ వాళ్ళందరినీ కూడా మేము డైరెక్ట్గా చూడగలిగాము. తర్వాత ఇప్పుడు వచ్చేసి మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారు మళ్ళీ జాహ్నవితో కలిసి చేస్తుంటే అసలు ఎంత ఈ జనరేషన్ కూడా చూడగలుగుతున్నాం, ఇది మా జనరేషన్కే దక్కింది అనేది ఒక సంతోషకరమైన విషయం అనమాట. ఎందుకంటే మా పిల్లలు అనేసరికల్లా వాళ్ళు పుట్టిన కొన్ని సంవత్సరాలకే మన అన్నగారు చనిపోయారు కదా, ఎన్టీఆర్ గారు లేరు కదా అప్పటికి. 96 90స్లో పుట్టిన వాళ్ళ అందరు 90స్లో వాళ్ళే కదా. వాళ్ళకి ఎన్టీఆర్ని వాళ్ళు చూసి ఉండొచ్చు కానీ చాలా పసిగుడ్డిగా ఉన్నప్పుడు చూసి ఉంటారు. కాబట్టి 96లోనే ఆయన చనిపోయారు కనుక మన నెక్స్ట్ జనరేషన్కి అవకాశం లేదు అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎన్టీఆర్ గారు, చిన్న ఎన్టీఆర్ గారే వీళ్ళకందరికీ ఆరాధ్య దైవం అనమాట.
మేమైతే పెద్ద ఎన్టీఆర్ గారు శ్రీదేవిని చూడగలిగాం. ఇప్పుడు మళ్ళీ చిన్న ఎన్టీఆర్ని జాహ్నవిని చూస్తుంటే కూడా బాగా ఆకుచాటు పిండి తడిసే ఆ పాటలు అసలు అవన్నీ గుర్తొస్తూ చాలా ఒక రకమైన ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. కాకపోతే జాహ్నవి కొంచెం సేపు ఉండుంటే బాగుండేది అని అనిపించింది. మరీ ఇంటర్వెల్ తర్వాత తను ఎంటర్ అయ్యి కొంచెంసేపు ఉండి లాస్ట్ వరకు లేకుండా ఉండడం అనేది కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకైతే మాత్రం. ఇంకో కొంచెం పెద్ద క్యారెక్టర్ అయితే బాగుండేది తనది, కొన్ని సీన్స్ తనకి బాండింగ్ అలా పెట్టుంటే బాగుండేదని నా వరకు నాకు అనిపించింది. కానీ ఆ సినిమాని ఎంచేంత అర్హత అయితే నాకు లేదు. ఓవరాల్గా అయితే మాత్రం కష్టానికి ఫలితం దక్కింది. చాలా కష్టపడ్డారు ఎన్టీఆర్ గారు అయితే, కొరటాల శివ గారు కానీ. అసలు ఆ సీన్స్ తీయడం అంటే మామూలు విషయం కాదు. సముద్రంలో అసలు చాలా గ్రేట్గా ఉన్నాయి సీన్స్ అయితే మాత్రం. కొంచెంసేపు ఉన్నా కూడా పెద్ద ఎన్టీఆర్ గారు, I mean NTR first second అని ఉంది కదా, ఆయన ఉన్నంతసేపు కూడా అసలు ఆ కళ్ళల్లో ఎక్స్ప్రెషన్ చూస్తూ పులి వైట్ క్యాట్ అని ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుందన్నమాట. అలాగా పులిలాగా ఎక్స్ప్రెషన్స్ కళ్ళల్లో అలా పలికిచ్చేస్తారనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి ఆయన క్యారెక్టర్ కానీ క్యారెక్టరైజేషన్ అండ్ గెటప్ కూడా బాగా నచ్చింది. అంతకుముందు దేంట్లోనూ జుట్టు పెట్టి చేస్తే అంత నచ్చలేదు, కానీ ఇందులో గెటప్ కూడా చాలా సూట్ అయింది ఆయనకి, కరెక్ట్గా ఉంది గెటప్ కూడా, బాగున్నారు గెటప్లో ఎన్టీఆర్ గారు, చాలా బాగుంది. ఓవరాల్గా అయితే సాటిస్ఫైడ్. ఎందుకంటే ఫస్ట్ రోజు సినిమా చూసేసామా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. తెలిసిన వాళ్ళు ఎవరెవరైతే నాకు చేశారో వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి చెప్పేశాను. నాకు ఇది ఒక అలవాటు ఉందనమాట. నాకు తెలిసిన వాళ్ళు ఏదైనా సినిమాలో కనబడితే కనుక నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను వీళ్ళేంటి ఈ సినిమాలో చేశారు, వీళ్ళకి ఎలా వచ్చింది క్యారెక్టర్, లేకపోతే వీళ్ళేంటి అలా ఉండదు నాకు. నాకు వెంటనే చాలా సంతోషం వస్తుంది, ఎందుకో తెలియదు కానీ చాలా సంతోషం నాకు. మనకు తెలిసిన వాళ్ళు ఇందులో మంచి క్యారెక్టర్ చేశారు అని వెంటనే వాళ్ళకి కాల్ చేసి చెప్పేస్తాను అనమాట. నాకు తెలిసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి థియేటర్ నుంచి బయటికి రాగానే కాల్స్ వెళ్ళిపోయాయి ఆల్రెడీ. హ్యాపీగా ఉంటుందన్నమాట. అరే మన తోటి ఆర్టిస్ట్ కదా, ఇంత పెద్ద సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చేశారు కదా అన్నట్టుగా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళకి కూడా కాల్స్ చేసి చెప్పేశాను. ఇలాంటి బుద్ధి నాకు ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన వరం అనుకుంటున్నాను నేను. ఓవరాల్గా సినిమా చూసినందుకు హ్యాపీ.